హైదరాబాద్ లో స్టార్ట్ అయిన బస్సు హైదరాబాద్ దాటేంత వరకు బానే ఉంది ఆంధ్రాకి రాగానే యాక్సిడెంట్ అయింది దీని కోట ప్రభుత్వమే కారణం కాదా ఏం మాట్లాడుతున్నావు ప్రధానంగా బస్సులో ఎక్కడెక్కారు ఎక్కడికి వెళ్తున్నారు అసలు ఏమైంది ఓ బ్రీతింగ్ ప్రాబ్లం ఉంది మాట్లాడలేకపోతున్నానండి గొంతు నొప్పి అయితే ఈ రోడ్డు ప్రమాదం అవడానికి గల కారణం సీబీఎన్ లోకేష్ పికే ప్రభుత్వ కారణం అంటారు కదా అసలు మీకు అర్థమవుతుందా ఇది నేను మాట్లాడలేకున్నాను నన్ను అడగొద్దు వేరే ఎవర అడగండి అంటుంది ఏ బానే ఉన్నారుగా బచ్చ ఉన్నారుగా సమాధానం చెప్పడానికి ఏమ్రా చెప్పు మాట్లాడండి ఎలా ఉంది మీకు ఉంది మొన్న బస్ యాక్సిడెంట్ లో బతికి బట్ట కట్టింది నువ్వేనా వాళ్ళు ఎవరైనా చనిపోయారా లేదండి అరేది చావలేదా మొన్న యాక్సిడెంట్ జరిగిన బస్సు కలర్ పసుపు రంగులో ఉంది దీనికి కారణం కుటుంబ ప్రభుత్వమేనా

ఏదో చేసి కోట ప్రభుత్వాన్ని బ్యాడ్ చేశాడు వాల్వోల్ అయిందని ఏ సాక్ష్యాలు లేకపోయినా శవాలతో విష చేసి కూటమి ప్రభుత్వాన్ని తప్పుగా చూపించడమే ఈ ఛానల్ యొక్క లక్ష్యం